Hello friends, welcome to Siri Chandana vlogs. ఈరోజు శ్రీ షిరిడీ సాయిబాబా 9 గురువారాల వ్రతాన్ని ఎలా ఆచరించాలో ఒకసారి చూద్దాం. శ్రీ షిరిడీ సాయిబాబా 9 గురువారాల వ్రత పుస్తకాన్ని నాకు సాయిబాబా గుళ్ళో ఒకళ్ళు ఇచ్చారు. ఈ పుస్తకం ఆధారంగా నేను 9 గురువారాల వ్రతాన్ని ఆచరించాను. ఈ పుస్తకంలో మనం వ్రతం అనేది ఎలా చేయాలనేది చాలా క్లియర్గా ఉంటుంది. దీని ప్రకారం మనం 9 గురువారాల వ్రతం చేసుకోవచ్చు. 9వ గురువారం నాడు మనం ఈ పుస్తకాన్ని 9 కాపీలు తీయించి 9 మందికి ఈ పుస్తకాన్ని మనం పంచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల మన వల్ల ఇంకొక 9 మంది ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ విధంగా మనం ప్రింట్ తీయించుకోవాలి. ఇప్పుడు ఈ సాయిబాబా వ్రతాన్ని ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ముందుగా ఒక పీట తీసుకొని దానికి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక పీట తీసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా కొంచెం బియ్యం తీసుకొని అందులో బాబా విగ్రహాన్ని కానీ సాయిబాబా చిత్రపటాన్ని కానీ తీసుకోవాలి. చక్కగా మనం పూలతో అలంకరించుకోవాలి. మనం ప్రతి గురువారం ఇలా చక్కగా దీపారాధన చేసుకొని నైవేద్యం సమర్పించుకోవాలి. 9వ గురువారం నాడు మనం 9 మందికి భోజనం పెట్టి తాంబూలం అందజేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇది కరోనా టైం కాబట్టి నేను ఒక 5 కిలోల బియ్యం, కిలో కందిపప్పు, ఇలాగ ఫ్రూట్స్ మా ఇంట్లో పనిచేస్తున్న అమ్మాయికి ఇస్తున్నాను. ఇలాగ మనం వ్రతాన్ని చేసుకోవాలి. 9 గురువారాలు నేను ఎలా చేసుకున్నానో ఒకసారి చూద్దాం. ఇది మొదటి గురువారం, ఇది రెండో గురువారం, ఇది మూడో గురువారం, ఇది నాలుగో గురువారం, ఇది ఐదో గురువారం, ఇది ఆరో గురువారం, ఇది ఏడో గురువారం, ఎనిమిదో గురువారం. ఇలాగ 9 గురువారాల వ్రతాన్ని ఆచరించాను. మీరు కూడా తప్పకుండా ఈ సాయిబాబా వ్రతాన్ని ఆచరించండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.